దైవ సేవకులు, వాక్యోపదేశకులు ఎవరైనా సరే విధిగా పరిచర్య విషయంలో కలిగి ఉండవలసిన కొన్ని జాగ్రత్తలు. ఒకటి, ఏ అవసరతకైనా సరే తనలో ఉన్న త్రిత్వమైన దేవుణ్ణే చూడాలి, మానవులపై దృష్టి మళ్లించరాదు. రెండు, దేవుని వాక్యమును సంపూర్ణంగా సత్యమని నమ్మాలి. మూడు, దేవుని మీదే సంపూర్ణంగా ఆధారపడాలి. నాలుగు, బోధతో పాటు ప్రతి విషయంలో సొంత తెలివితేటలు, సొంత జ్ఞానముపై కాక పరిశుద్ధాత్మ నడిపింపును బట్టి కొనసాగాలి. ఐదు, దేవుని చిత్తమును గ్రహించే అనుభవాన్ని కలిగి ఉండాలి. ఆరు, బైబిల్ని సంపూర్ణంగా చదివి ఉండాలి. బైబిల్పై సంపూర్ణ అవగాహన కూడా కలిగి ఉండాలి. ఏడు, బోధ సంపూర్ణంగా ఉండాలి. కేవలము కొన్నింటిని మాత్రమే బోధించే పాక్షికంగా ఉండరాదు. ఎనిమిది, బోధించుటకు అవసరమైన వర్తమానాన్ని దేవుని వద్ద నుండి పొందాలి. ఆత్మ ఆధీనంలో ఉండి బోధించాలి. తొమ్మిది, జీవిస్తూ బోధించాలి. బోధ వేరుగా, జీవితం వేరుగా ఉండరాదు. పది, మనుషులకు మెచ్చే నచ్చే బోధ కాదు. దేవుడు ఇచ్చిన వాక్యాన్నే స్పష్టంగా ధైర్యంగా బోధించాలి. పదకొండు, సత్యమును మరుగున ఉంచి బోధ చేయరాదు. పన్నెండు, వాక్యము చదువుట గ్రహించుట ఒక అనుభవం అయితే లోతైన ఆత్మీయ సత్యాలు బోధించుట అనేది నిజ అవసరత. అందుకోసం అనుదినము ఆత్మీయ లోతులను దేవుని వద్ద నుండి గ్రహించాలి, విశ్వాసులకు తెలియచేయాలి. పదమూడు, ఆత్మీయ విషయాలు, అదృశ్యమైన విషయాల ప్రాధాన్యతే బోధలో ముఖ్యంగా ఉండాలి. పద్నాలుగు, యేసుక్రీస్తు బోధించిన బోధ ప్రాధాన్యత ముఖ్యం. ఆ ప్రాధాన్యతలలోనే బోధ కలిగి ఉండాలి. పదిహేను, మారు మనసు, పరిశుద్ధాత్మ రాకడలను గురించిన స్పష్టతను విశ్వాసులకు ఇవ్వడం అనేది ప్రాముఖ్యమైన విషయం. బోధకులమైన మనము గ్రహించవలసిన వాటిలో ఇవి కొన్ని మాత్రమే. వీటిని పాటిస్తూ మనకు ఇంకా చాలా తెలుసు. కావున దేవుని చిత్తము, ప్రాధాన్యత, నడిపింపే ప్రధానంగా బోధించుట దేవునికి మహిమకరము. చివరిగా ఒక సత్యం, యేసు ప్రభువే మనకు ఆదర్శ బోధకుడుగా బోధిద్దాం. God bless you. Thank you.